నేను ఈరోజు చిత్తూరు ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికైన తర్వాత డోర్ టు డోర్ కంపెనీకి వెళ్ళినప్పుడు చాలామంది వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ వచ్చారు గత మేము అభ్యర్థి కానప్పుడే మా గారి సమక్షంలో మేము కూడా ఆరుగురు అభ్యర్థులు కలిసి చిత్తూరు పట్టణంలో డోర్ టు డోర్ ఏం సమస్యలు ఉన్నాయో కూడా మాకు అప్పుడే తెలిసింది తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే గుడిపాల రూరల్ మళ్ళీ ఒకసారి చిత్తూరు పట్టణంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఇక్కడ ఉన్న సమస్యలని ప్రజలు వివర వివరించడం జరిగింది వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నన్ను ఇక్కడ కూటమి అభ్యర్థిగా మూడు పార్టీల కూటమి అభ్యర్థిగా అనౌన్స్ చేసిన తర్వాత నేను మాకున్న నాయకులు వారి అనుభవాలు చర్చించి చిత్తూరుకి ఏదన్నా మంచి చేయగలగాలి అంటే ఏమి చేస్తే చరిత్రలో చిరస్థాయిగా ఉండగలిగిన నాయకుడు అవుతామని చర్చించినప్పుడు మాకున్న పెద్దలు అలాగే జనసేన బీజేపీ పార్టీ కూడా కలిసాము కాబట్టి ముగ్గురు నాయకులు చర్చించినాక చిత్తూరుకి ఏం కావాలి అనేది ఒక మేనిఫెస్టోగా ఇవాళ మీ అందరి ముందుకు వచ్చి దీన్ని రిలీజ్ చేయడం జరిగింది దీన్ని అతి త్వరలో ప్రతి ఇంటికి టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు డోర్ టు డోర్ తెచ్చి దీన్ని ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరుగుతుంది మరి ముఖ్యంగా చిత్తూరు ప్రజలకి స్మార్ట్ టౌన్ చేస్తానంటూ ప్రతి జాగాలో హామీ ఇవ్వడం జరిగింది చాలామంది కొందరు సందేహంగానో లేదా అంటే ఏ విధంగా చేయగలుగుతారు అంటే కేంద్ర నిధులు కానీ లేదా రాష్ట్ర నిధులు కానీ లేదా ఒక ముఖ్యమంత్రి ఆదేశిస్తే తప్పితే ఒక నియోజకవర్గ అభ్యర్థిగా ఏం చేయగలుగుతాడు ఇంత పెద్ద లిస్ట్ రాసుకొని వచ్చాడు అని మీరందరూ రేపు ప్రశ్నించవచ్చు దానికే ఇప్పుడు నేను సమాధానం చెప్తా ఏదైతే ఒక కుటుంబం విడిపోయినప్పుడు కుటుంబ ఆస్తులు ఎప్పుడు పంచుతారో తెలియదు ఎందుకంటే తండ్రి కానీ పెద్దనాన్న చిన్నాన్న లేదా అత్త మామలో ఇంటికి పెద్ద దిక్కైన వాళ్ళు లేదా ఇంటికి సలహాలు ఇచ్చే వ్యక్తిని పెట్టుకొని ఒక సందర్భం వచ్చినప్పుడు మాత్రమే ఆస్తుల్ని భాగాలు పంచుతారు ఒక ప్రయోజకుడు అయ్యాడు అని తెలిసినప్పుడే నా కష్టార్జితాన్ని నా పిల్లలకి భాగాలు ఇవ్వడం జరుగుతుంది అలాగే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి న్యాయం జరిగిందనేది కొత్తగా చెప్పాల్సిన అవసరంలే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా ఇలాగే జనసేన బీజేపీ టీడీపీ ముగ్గురు పొత్తులో రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అవ్వగానే అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ అనేక ఇబ్బందులకు గురి చేశాడు మీకు రాష్ట్రం విడిపోయింది మీ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ రాష్ట్రంలో ఉండాలి ఇక్కడ ఏం పని తెలంగాణలో ఇంకా హైదరాబాద్లో ఏంటి మీ పెత్తనాలు అటు అనుక్షణం మా ముఖ్యమంత్రి గారిని అవమానించడాలు అనేక సందర్భాల్లో చూసాము మా ముఖ్యమంత్రి చాలా తెలివైన ముఖ్యమంత్రి పనితనం కలిగిన ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో హైదరాబాద్ను కూడా ప్రపంచ పటంలో కీర్తిగా నిలపగలిగిన వ్యక్తి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో ఆయన అప్పుడు ఉన్న కేబినెట్ మీటింగ్ చేసి మన రాష్ట్రంలోనే మనం రాజధాని ఏర్పాటు చేయాలి అనే దీంతో అప్పటి శివరామకృష్ణ గారు ఇచ్చిన నివేదికను పరిశీలించి అమరావతిని క్యాపిటల్గా ప్రకటించడం జరిగింది క్యాపిటల్ ప్రకటించారు కానీ వాటికి నిధులు ఎక్కడి నుండి తెస్తాడు అదంతా భ్రమరావతి మాటలకి సాధ్యమైన రాజధాని అంటూ ఆనాడు ఇప్పటి ముఖ్యమంత్రి విపక్షాల్లో ఉంటూ అనేక సందర్భాల్లో అసెంబ్లీలో ఎగతాళి చేయడం నవ్వడం అందరూ చూసాం పాత్రిక ఇది టీవీలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న మేధస్సుని ఆయనకున్న తెలివితేటల్ని ఆయనకున్న అనుభవాన్ని అమరావతి అనే రాజధాని ఎలా కట్టగలుగుతాము అనేది ప్రపంచానికి ఒక మార్గదర్శకుడిగా పీపీ పి త్రిపుల్ పి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ అనే ఒక ఆలోచనతో ఏ డబ్బు లేకుండా మన ప్రభుత్వం నుండి ఎక్కువ శాతం అప్పులకి రుణాలకి పోకుండా ప్రజలని చైతన్యపరిచి ప్రజలు కూడా ఆయన పైన నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నమ్మి ఆయనకున్న అనుభవం ఆయన చేయగలుగుతాడనే ఒకే ఒక ఆలోచనతో అడిగిన తక్షణం ఎటువంటి ఆటంకాలు లేకుండా రైతులు ఇవ్వడానికి సిద్ధపడి అమరావతి అనే ఒక క్యాపిటల్ ప్రారంభోత్సవం జరిగింది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల ఎకరాలు రైతులు ఇస్తే నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు అనేక రకాలుగా అప్పటికే రోడ్ల పరంగా అక్కడ ఏదైతే గవర్నమెంట్ ఆస్తిగా ఉండిందో కంప్లీట్ ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి అనే క్యాపిటల్కి ఇవ్వడం జరిగింది అంటే డబ్బు ఒకటే ప్రధానం కాదు డెవలప్ కావాలన్నా డెవలప్ చేయాలన్నా డబ్బు ఉంటేనే కదా చేయగలుగుతాము అనేది ఈనాటి ముఖ్యమంత్రిని చూసి మాత్రమే నేర్చుకోవాలి ఎందుకంటే ఆయన డబ్బుంటే బట్టను వత్తుతాడు డబ్బు లేదంటే తాడేపల్లిలో కూర్చొని పబ్జీలు ఆడతాడు పబ్జీలో ఆడతాడు ఇంకేం ఆడతాడు అనేది ప్రజలకు రానున్న రోజుల్లో మాకు ఎటువంటి పర్మిషన్ లేదు తాడేపల్లిలో లోపలికి పోవడానికి కానీ చూడడానికి నేగ కళ్ళతో ఆయన సైన్యం అలాగే ఈనాటి పోలీసులు కూడా వారికి ప్రత్యేకమైన ఒక రక్షణ కల్పిస్తూ ఉంటారు అంటే రాజకీయాల్లో అనేక రాజకీయ పార్టీలు అనేక సంవత్సరాలుగా రాజకీయాలు చూసిన ఏ ఒక్కరికైనా ఈనాటి ముఖ్యమంత్రి పైన మంచి అవగాహన వచ్చి ఉంటుంది నైన్టీన్ ఫార్టీ సెవెన్ మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత డెమోక్రటిక్ దేశంగా స్వాతంత్రం వచ్చిన ప్రతి పౌరుడికి ప్రతి హక్కు ఉంటుందని భావించే ఈ దేశంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక ఆయన ఒక ఇంగ్లీష్ అంటే అప్పటి భారతదేశాన్ని పరిపాలించిన ఆంగ్లేయులు లాగా ప్రవర్తిస్తాడు అంటే ఆయన ఆదేశిస్తే తాడేపల్లిలో కూర్చొని యావత్ ఆంధ్ర రాష్ట్రము దాన్ని అమలుపరచాలని లేదంటే ఆయనకున్న ఐదుగురు ఐదుగురు వ్యక్తులను పెట్టుకున్నాడు సలహాదారులని ప్రభుత్వ సొమ్ముతో ప్రజలు కట్టే ట్యాక్సులతో ఒక ఐదుగురిని నియమించుకొని వాళ్ళు చూసుకుంటారులే నేనేంది ప్రజలకి సమాధానం చెప్పేది నా సమయాన్ని ప్రజల కోసం ఎందుకు దారిపోయాలి అని సో అటువంటి ముఖ్యమంత్రిని ప్రజలు తెలుసో తెలియకో ఓటేసి చాలా బాధపడుతున్నామంటూ ప్రతి ఒక్క అభ్యర్థి దగ్గరికి మేము డోర్ టు డోర్ పోతే చదువుకున్న వాళ్ళు బాధపడుతున్నారు చదువుకోరాని వాళ్ళు మాకు తెలియక ఒక్కసారి అవకాశం అడిగాడు రాజన్న రాజ్యం తెస్తాడు అనుకున్నాము వాళ్ళ నాన్నగారు కుయ్ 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 అంటే అప్పట్లో ఒక మంచి మంచి కార్యక్రమమే చేశాడు చేయలేదని ఎవరు తెలుగుదేశం నాయకులు మేము విభేదించం కానీ ఆ చేసిన ఒకటి రెండు పనులు పెట్టుకొని రాష్ట్రాన్ని అనేక రకాలుగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా ఈ రాష్ట్రాన్ని దోచేయడం జరిగింది సరే రాష్ట్రం గురించి ఏదైనా మాట్లాడే అనేక సందర్భాలు వస్తాయి ఈరోజు చిత్తూరు అభ్యర్థిగా నేను ఈ మేనిఫెస్టోని చెబుతూ ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే నాకు ఆదర్శవంతుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా రాష్ట్రం విడిపోతే ఆర్థికంగా మనకి వనరులు లేకపోయినా ఒక రాజధానిని కట్టగలిగిన శక్తి ఆనాటి భారత జనతా పార్టీతో మేము పొత్తులో ఉన్న గుజరాత్ కు పోయే కంపెనీని కొట్లాడి చిత్తూరు ఆంధ్ర రాష్ట్రానికి అనంతపురికి కియా తెచ్చిన గొప్ప నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అనంతపూర్ ఏ పరిస్థితిలో ఉన్నింది ఈనాడు అనంతపూర్ రెవెన్యూ రికార్డ్స్ కానీ రెవెన్యూ పరంగా ఆదాయాన్ని చూసుకుంటే ఐదు లక్షల పలకని భూమి కూడా ఇవాళ ఐదు కోట్లు పలుకుతుంది అంటే ఒక్క ఇండస్ట్రీ ఒకే ఒక ఇండస్ట్రీ కియా అనే కంపెనీ ఒక్క కంపెనీ అనంతపూర్కి వస్తే అనంతపూర్ ఒక రూపురేఖలే మారిపోయినాయి అటువంటి గొప్ప చరిత్ర ఉన్న పార్టీ నాయకుడు మా అధినాయకుడు ఆనాడు రెండు వేల ఏడు లేదా నాకు తెలిసి రెండు వేల ఐదులో లేపాక్షి అని వేల ఎకరాలు తీసుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపురంలో హిందూపురానికి సంబంధించిన పరిధిలో కర్ణాటక బార్డర్లో కనీసం నాకు తెలిసి ఎనిమిది వేల ఎకరాలని ప్రభుత్వం సేకరించి లేపాక్షి అని పెట్టారు ఓన్లీ షెడ్డుకు పరిమితమైంది మీరు ఎవరైనా హైవేలో బెంగళూరు హైదరాబాద్ కానీ ట్రావెల్ చేస్తే బెంగళూరు నుండి హైదరాబాద్ పోయేటప్పుడు రైట్ సైడ్కి ఒకే ఒక ఖాళీ షెడ్ లేపాక్షి హబ్ అని ఉంటుంది ఆ ఒక్క షెడ్ పెట్టి ఆ సంస్థకి చెందిన నాయకులు బ్యాంకుల్లో రుణాలు తీయడం జరిగింది అంటే ఏ ప్రభుత్వంలో అయినా కంప్లీషన్ అయ్యింది అంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రమే అంటే ఎందుకు పదే పదే ఇవన్నీ చెప్తున్నాను అంటే రేపు రాష్ట్ర బడ్జెట్ ఈనాడు శాలరీలు ఇవ్వలేదు ప్రభుత్వం రేపు మీ ప్రభుత్వం వస్తే మాకు ఈ హామీలు నెరవేరుతాయా అని సందేహం ఉండే ప్రతి ఒక్కరికి నేను చెప్ప చెప్పగలిగేది చెప్పేది ఏమంటే చేసే మనస్తత్వం చెయ్యాలనే ఆలోచన ఉంటే అప్పుడే చెప్పినట్టు అమరావతిని ఎలాగైతే డిజైన్ చేశారో ప్రతి ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మంచి అధినాయకుడి కింద పనిచేసే మేము మా ఒక సలహాలు వినే ఆలోచన పరుడు మా అధినాయకుడు కాబట్టి ఇక్కడ కూడా ఉన్న గవర్నమెంట్ స్థలాలు కావచ్చు గవర్నమెంట్ కి సంబంధించిన డీకేటీలు కావచ్చు అలాగే గవర్నమెంట్ కి సంబంధించిన భవనాలు కావచ్చు అనేక భవనాలు అంటే మొన్న దాకా మీరు గమనించుంటారో లేదో ప్రభుత్వం ఏడపోతుందో పోయిన రెండు వేల పద్దెనిమిదిలో మనం ప్రమాణం చేశాము అని ఒక ఆరు నెలల క్రితం విజయ డైరీని హడావిడిగా ఉన్న స్క్రాప్ ఎంత కమ్మారో ఎవరికి చెప్పే బాధ్యతలు ఎవరికి చెప్పాలని లేని వ్యక్తులు మొత్తాన్ని అమ్మి పారేసి అమలు అనే వాళ్ళకి తొంభై ఏండ్లు లీజుకి ఇచ్చేశారు అంటే ఒక ముఖ్యమంత్రికి అనుమానం వచ్చేసింది ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా నన్ను నమ్మరు ఒక అవకాశం అని నేను మోసం చేశాను అని ప్రజలకి చైతన్యవంతులు అయిపోయారు తెలుగుదేశం పార్టీ నాయకుడు మనం ఏమి చేయాలన్నా చేయలేకపోయాము ఆ పార్టీ కూడా చాలా బలంగా ఉంది ఆ పార్టీ నాయకత్వం నాయకులు కార్యకర్తలు గత నలభై రెండు సంవత్సరాలుగా అనేక సార్లు పోరాడిన శక్తి సామర్థ్యం కలిగిన నాయకుల్ని ఏమి చేయలేమని భావించి వాటినన్నింటినీ లీజులకు ఇవ్వడం స్టార్ట్ చేశాడు అయితే ఆ లీజు డబ్బులు ఎక్కడైనా చిత్తూరు పట్టడానికి కానీ రాష్ట్రానికి ఉపయోగపడిందా అంటే ఏ ఒక్క శాతం లేదు మీరు ఆర్టీ అనే చట్టం ఉంది ఏ ఒక్క చదువుకున్న వ్యక్తి అయినా ఈ చిత్తూరు నియోజకవర్గమే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు యూ రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీరు దానికి వెళ్ళి ఏ ఒక లీజును పరిశీలించినా ఏ ఒక ప్రభుత్వ స్థలాలను చెక్ చేసిన సొంత లాభాలకు తప్పితే ఎక్కడ రాష్ట్ర ప్రయోజనాలకు కానీ నియోజకవర్గ ప్రయోజనం కానీ ఇచ్చిన పాపాన అయితే మనకి భూములు ఉన్నాయి అని చిత్తూరు పట్టణానికి కావచ్చు చిత్తూరు నియోజకవర్గంలో కావచ్చు మరీ ముఖ్యంగా చిత్తూరు పట్టణానికి ఒక అదృష్టం ఏమంటే ఎన్హెచ్ కనెక్టింగ్ బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు తిరుపతి చెన్నై ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు నేషనల్ హైవేలు కావచ్చు అనేక హైవేలు వచ్చి చిత్తూరు పట్టణం మీదుగానే పోతుంది మరీ ముఖ్యంగా బీజేపీ వాళ్ళు చెప్పినట్టు బుల్లెట్ ట్రైన్ తిరుపతి చెన్నై చెన్నై బెంగళూరు తిరుపతి చెన్నై వయ కనెక్టింగ్ టు బెంగళూరు ఆ ప ఆ పాయింట్ ఎక్కడ అంటే చిత్తూరు నియోజకవర్గంలోనే అనేక స్టాపింగ్లు ఉన్నాయి కాబట్టి చిత్తూరు ప్రజలందరినీ కోరుకునేది పని చేయాలి మనముని ప్రజలు ఓటేశారు అంటే ప్రజలకి ఏమన్నా చెయ్యాలి అంటే మా నాయకుడు గ్రాంటీలా మా నాయకుడు అది ఇలా మా ప్రభుత్వంలో డబ్బులు లేవు తాకట్టు పెట్టడానికి కూడా చంద్రబాబు నాయుడు కట్టిన సెక్రటరియట్ పని పని చేయడానికి వస్తుంది తప్పితే అమరావతి అనే క్యాపిటల్ ఈ ముఖ్యమంత్రికి కానీ మంత్రి వర్గానికి కానీ ఎక్కడా కూడా విలువలు లేని ప్రభుత్వంగా మేమందరూ కాదు ప్రజలు కూడా భావించారు సో నేను రేపు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చానో అది ఎక్కడ మా అధినాయకుడు ప్రభుత్వం తరఫున చేయగలిగిన ప్రభుత్వం తరపున ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద కూడా మంచిగా ఏదైతే అమరావతి చేశారో అదే విధంగా కూడా చిత్తూరు పట్టణానికి అనేక సంస్థలు అది చెన్నై కావచ్చు బెంగళూరు కావచ్చు హైదరాబాదే కావచ్చు లేదా దుబాయ్ గల్ఫ్ కావచ్చు లేదా యుఎస్ఏ కావచ్చు అది మరి ఏ దేశమైనా కావచ్చు మన నియోజకవర్గంలో అవకాశాలు కల్పిస్తే మేము ఫ్యాక్టరీ పెడతామనే ప్రతి ఒక్క ఇండస్ట్రియలిస్ట్ ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీకి వాళ్ళు అడిగే వాటర్ వాళ్ళు అడిగే ఎలక్ట్రిసిటీ వాళ్ళు అడిగే రోడ్స్ వాళ్ళు అడిగిన భూమి ఇవన్నీ ఇవ్వడానికి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిశీలించి ఈ ఈ మేనిఫెస్టోలో నేను ఏదైతే నా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి మా ఉమ్మడి పార్టీ తరఫున హామీ ఇస్తున్నామో ఇవన్నీ నెరవేరే బాధ్యత కూడా నేను తీసుకొని ఒక సైనికుడిలాగా ఒక సేవకుడుగా మీ అందరూ నన్ను ఆశీర్వదించి మే పదమూడవ తేదీన మీ అందరూ అమూల్యమైన ఓటు నాకు మా ఎంపీ గారికి అంటే వీటిలలో కొన్ని ప్రభుత్వంలో కేంద్రం కూడా అనుమతులు కావాల్సిన అవసరం ఉంటాయి కాబట్టి వాటిని మా ఎంపీ గారు గెలిచి నాకు అనుకూలంగా నేను అడిగిన ప్రతి ఒక్కటి కూడా పైన నుండి నాకు పర్మిషన్స్ కొన్ని అనుమతులు తేవడానికి ఎంపీ కూడా మనకి చిత్తూరు గెలవాలి కాబట్టి ఒక ఓటు ఎంపీ గారికి ఒక ఓటు ఎమ్మెల్యే గారు నాకు చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మీరందరూ ఆశీర్వదించి ఓటేస్తే నేను ఎలాగైతే చిత్తూరులో పుట్టి ఇక్కడ నాకు అనుకూలం లేక బెంగళూరు పట్టణానికి పోయి అభివృద్ధి చెంది ఈ రోజు ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇక్కడికి తిరిగి వచ్చే ప్రజలకు సేవ చేసి నా ఒక నైపుణ్యం నా సొంతానికే కాదు నా నియోజకవర్గానికి కూడా అది ఉపయోగపడాలి అనే ఒక మంచి ఆలోచనతో మా ఉన్న ఉమ్మడి మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కూర్చొని చిత్తూరు ప్రజలకి మేము అందించబోయే మంచి కార్యక్రమాలని మా అధినాయకుడు కూడా సూపర్ సిక్స్ అనే ఆరు పథకాలని ప్రవేశపెట్టాడు చాలా అద్భుతంగా ప్రజలకి చేరువైంది ఎక్కడికి పోయినా ప్రజలు మీకే ఓటు మీకే ఓటు అంటూ మేము ఓటు అడక్క ముందే చెప్తున్నారు అది మా పార్టీకి ఉన్న నిజాయితీ అలాగే త్రాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఈ సమ్మర్లో నియోజకవర్గంలో ఉంది అటవీపల్లి రిజర్వాయర్ని మొన్ననే మా జనసేన నాయకుల్ని పంపించాను అక్కడ నుండి నాకు వీడియో కాల్ వీడియోలు ఫోటోలు పెట్టారు అన్ని ఆక్రాంతంగా అయిపోయింది అంటే ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ సొమ్ముతో ప్రజలకు చేసే పనిని ఏ ఒక్కరు దాన్ని ఆపకూడదు దాన్ని అంతం చేయకూడదు పక్క రాష్ట్రంలో స్టాలిన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వగానే అమ్మా క్యాంటీన్ అలాగే కంటిన్యూ చేయండి చాలా మంది స్టాలిన్ గారికి చెప్పారంట అమ్మ అనేది కంటిన్యూ అయితే ఒక అమ్మే ఉంటుంది అని ఏదైతే వాళ్ళు ప్రారంభించారో దాన్ని కంటిన్యూ చేసే గుణమున్న మనకి కూడా ప్రజలు మద్దతు పలుకుతారని చెప్పి ఆమె పేరునే కంటిన్యూ చేసిన గొప్ప వ్యక్తి పక్క రాష్ట్రమైన స్టాలిన్ గారు వారిని చూసైనా మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నేర్చుకోవాలి తెలుసుకోవాలి ఇంకా ఆయన నేర్చుకోవడానికి ఏమీ లేదు తెలుసుకోవడానికి ప్రజలు ఇంకెప్పటికీ అనేది నాకు బాగా అర్థమైంది మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో పాత ఎమ్మెల్యే పైన ఇప్పుడున్న ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నాకు అవకాశం ఇస్తే నేను చేసుంటా అప్పుడున్న ఎమ్మెల్యే చేయలేదు నేను అడుగుతున్న నేను అడుగుతున్నా ఈ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అతని పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అని చెప్తున్నా మీ అందరికీ తెలుసు అతను ఈరోజు ఏ హోదాలో ఉన్నాడు ఆర్టీసీ వైస్ చైర్మన్గా ఆర్టీసీ బస్సులో మీరు రేపు పొద్దున నేను చెప్పే మాటని మీలో ఎవరైనా మీడియా మిత్రుడు కూడా ఆర్టీకే ఆర్టీకేసి ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకోవచ్చు చిత్తూరులో నూట యాభై బస్సులు ఉండాలి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఈరోజు ఎన్ని బస్సులు ఉన్నాయి ఇక్కడ ఉన్న బస్సులు ఎక్కడ డిపోకు పంపించాడు చిత్తూరు వ్యక్తికి వైస్ చైర్మన్గా ఒక పదవి వచ్చే అధికారంలో ఉంటే కనీసం ఒక కొత్త బస్సు కొత్త బస్సు రూటు చిత్తూరు ప్రజలకి ఎక్కడ బస్సు సౌకర్యం లేక మేము ఉచిత బస్సు ఇస్తామంటే ముందు బస్సు డాల్గా సార్ అన్నారు బస్సు మేము తెస్తాం తల్లి అంటే మా రూట్లో బస్సే లేదు కదా సార్ మేము ఫ్రీ ఇస్తే అని అంటే ఇక్కడ ఉన్న వ్యక్తి పైన ఆ రోజు ఆలోచించాం ఏం చేశాడు అని కనీసం ఒక రూట్లే ఒక రూట్కి బస్సులే ఉన్న బస్సులు కాస్త రిపేరీలు చేసేకి డబ్బులే ఏమేమి గోల్మలు జరిగింది వద్దా ఇది కాబట్టి వాటన్నిటిపైన రానున్న రోజుల్లో అంటే ఏమీ చేయలేని వ్యక్తి ఈరోజు పోయి నాకు ఒక అవకాశం ఇస్తే నేను చాలా చేస్తాను ఆయన ఏం చేశాడో రేపు ఆయన నామినేషన్లో అన్ని పొందుపరుస్తాడు ఒక వ్యక్తి ఎటువంటి వ్యక్తి అని చెప్పుకోవడానికి మీడియాలో కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఎవరెవరితోనో ఏవో లేదా లేదంటే ఇంకేవేవో అనో ఏవో ఈ కామెడీకి సంబంధించినవి అంటే జగన్మోహన్ అనే వ్యక్తి పబ్బుల్లో డ్యాన్స్ వేశాడో అని పెట్టారు మీరందరూ గమనిస్తే పబ్బుకును ఒక సభా ప్రాంగణానికి తెలియని వ్యక్తులు ఈ వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఎవరు ఏమి అని చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా తెలుసుకొని మీ ఓటు అమూల్యమైన ఓటుని ఒక తెలివైన వ్యక్తికి ఒక మంచి పార్టీకి ఏమేమైతే ఏవేవైతే అవకాశాలు ఉండి ఏం చేయలేదు ఏం చేయబోతాడు అనేది నేను చెప్పుకున్నా అలాగే ఆ వ్యక్తి గురించి కానీ నా పైన కూడా కానీ ఈ రోజు దాకా వాళ్ళు డిక్లరేషన్ అని అప్పుడే చెప్పా రేపు పద్దెనిమిదో ఇరవై నాలుగో ఇరవై రెండో ఇరవై ఐదు దాకా గడువు ఉంది కాబట్టి నేనేమి అని చెప్పగలిగే నిజాయితీ అయినదే నామినేషన్ ఒక వ్యక్తి గురించి ప్రజలు సోషల్ మీడియాలోనో లేదా ఏ వాట్సాప్ గ్రూపుల్లో గురించి తెలుసుకోవాల్సిన అవసరం లే కింద ఎవరు అడిగినా నామినేషన్ పత్రాలు అందరికీ దొరుకుతాయి సో అతని కేసులు ఏంటి ఏ కేసులు పైన జైలుకు పోయాడు ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు పైగా తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకుల్ని నేనేమని మీకు తెలుసు నేను ఆల్రెడీ పోయొచ్చాను ఇంక అంతకంటే పోయ్యేది మీ కథ చూస్తా ఈ రోజు చెప్తున్న మీడియా ముఖాంతరం మేము ఇంకా ఇట్లాంటి నాయకుల్ని చాలా చూసాం పులివెందల పులిని కూడా చూస్తా ఉన్నాం పులివెందల పులి కాస్త తాడేపల్లిలో పిల్లిలా ఉంది అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తినే మేము తెలుగుదేశం నాయకులు ఎవరు లెక్క పెట్టము కాబట్టి నువ్వు ఈ నియోజకవర్గ అభ్యర్థి మాత్రమే నీ బుడబుడకల భయాలకో నువ్వు బెదిరిస్తే భయపడ్డానికో మా నాయకులు ఎవరు ఇక్కడ ఆషామాషిగా లేదు వాళ్ళ వెంట నేనుండా నా వెంట మా నాయకుడు ఉన్నాడు మేమందరూ ప్రజలకు ఏం భరోసా ఇయ్యాలో ఇస్తున్నాం ప్రజలు కూడా గమనించాలి మొన్ననే ఒక ప్రార్థన మందిరానికి పోతమి ఎంతో గౌరవంగా మేము మా నాయకులు అక్కడ మొదటి స్థానంలో మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితులు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి తర్వాత మేము మాట్లాడాలి మాకు మైక్ ఇవ్వకుండా మైకును కూడా తీసుకొని పోయే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు ఈ నియోజకవర్గానికో ఈ రాష్ట్రానికో ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అయితే ప్రజలకు రేపు ఏముంటుంది స్వేచ్ఛ ఒక అధికార పార్టీ నాయకుడుగా నాకే అవకాశం ఇవ్వకుండా దౌర్జన్యాల్లో దోపిడీలు చేసే ఈ నాయకులు రేపు ప్రజలకు ఏమాత్రం సేవ చేస్తారు ఇది ప్రజలందరూ కూడా గమనించాలి కాబట్టి ఇవన్నీ గమనిస్తున్నారని నేను భావిస్తూ నా మేనిఫెస్టోని ప్రతి ఇంటికి కూడా పేపర్ రూపంలో అలాగే సోషల్ మీడియాలో మీడియా పరంగా మా నాయకులు కూడా తెచ్చి ఇంటింటికి ఇస్తారు దాన్ని మీరందరూ క్షుణ్ణంగా పరిశీలించి నన్ను మీ అందరూ ఆశీర్వదిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై భారత్